దేవునికి మహిమ కలుగును గాక. సత్య విరోధులకి కౌంటర్ గమనించాలి, మత ఉన్మాదులకి కాదు. మతోన్మాదులు అంటే క్రైస్తత్వానికి వెలుపట ఉన్నవారు. సత్య విరోధులు అనే పదమునకు అర్థం క్రైస్తత్వంలో ఉండి క్రైస్తత్వాన్ని భ్రష్టు పట్టిస్తున్నటువంటి, ఒక రకంగా చెప్పాలంటే గుడ్డివాడు గుడ్డివాడికి దారి చూపించగలుగుతాడా అని చెప్పినటువంటి మాటకు సాదృశ్యంగా ద్వారా ఈ మాటను మీకు అందిస్తూ ఉన్నాను. దయచేసి గమనించండి. సత్య విరోధులకు కౌంటర్. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈ మధ్య యూట్యూబ్లో ఒక వీడియో నేను చూశానండి. అందులో ఒక ప్రబుద్ధుడు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే వాక్కు చాతుర్యం ఉందని, టాలెంట్గా మాట్లాడేటటువంటి అనుభవాలు కలిగి ఉన్నారని, ఏమంటే కాస్త చదువు లేకుంటే ఉన్నటువంటి కొన్ని డిగ్రీలు ఉన్నాయని, నోటి మాట చేత, సామెతలు అంటాడు కదా, నోటి మాటల చేత లాలం చేస్తారు అని చెప్పిన రీతిగా సామెతలు ఐదో అధ్యాయం మూడు నుంచి చదివితే నూనె కంటే నునుపు, తేనె కంటే తీపి అని చెప్పినటువంటి వాక్కు చాతుర్యం కలిగినటువంటి కొంతమంది మేధావులు, అక్షరం మాత్రమే తెలిసిన వాళ్ళు ప్రజల క్రైస్తత్వాన్ని భ్రష్టు పట్టిస్తూ ఇంచుమించు సంఘానికి వెయ్యి విషయాల వరకు తెలియలేదు, అయినా కొట్టుకెళ్ళిపోతుంది సంఘం అని చెప్తూ, మాకేదో తెలుసు అని చెప్పుకుంటూ ఇండైరెక్ట్గా ప్రజల్ని మోసం చేస్తూ తప్పుదోవ పట్టిస్తూ పరలోక రాజ్యంలో భోజనం ఉందా లేదా అని మాట్లాడుతూ, పరలోక రాజ్యంలో భోజనం లేకపోతే దేవునికి దూతలు తినే ఆహారం అని ఎందుకు చెప్పబడుతుంది అని మాట్లాడుతూ, వివాహపు వివాహపు మహోత్సవపు విందు అని ఎందుకు మాట్లాడతారు, ఎందుకు రాయబడుతుంది అని మాట్లాడుతూ, ఏమంటే ఈ విషయం పరలోకంలో భోజనం ఉందా లేదా సంఘానికి తెలియదు, ఇంచుమించు అట్లాగా వెయ్యి అనుభవాలు సంఘానికి తెలియదు అని యూట్యూబ్ను ఆధారం చేసుకొని ఫేస్ చూపించుకుంటూ పబ్లిసిటీ కోసం ఈ ఫేస్ చూపించే ప్రతి ఒక్కరూ ప్రజలు గుడ్డి క్రైస్తవ జనసమూహం పెద్ద సెలబ్రిటీలుగా ఎంచుకుంటున్నారు కాబట్టి ఏమంటే ఈ యూట్యూబ్ను ఆధారం చేసుకున్న క్రైస్తత్వాన్ని భ్రష్టు పట్టిస్తున్న కొంతమంది వ్యక్తులు నోటికి ఏది ఇస్తే అది వాగుతూ, అది వాక్యానుసారమా కాదో అనే ఆలోచన లేకుండా సత్యమెరగినటువంటి వాక్యపు జ్ఞానం లేనటువంటి క్రైస్తత్వాన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి గమనించండి ప్రజలారా. మరి మరి ఆ రోజు ఐగుప్తు దేశం నుంచి కానాను యాత్రలో కొనసాగించబడుతున్న ప్రజానీకానికి దేవుడు మన్నాను కురిపించిన మాట వాస్తవమే. ఏమంటే ఈ మన్నాను ఆత్మ సంబంధంగా దేనికి పోలుస్తాం మనం? దేనికి పోలుస్తాము? గమనించగలరు మీరు. ఏమంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయంలో చెప్పబడిన మాట ఏమిటంటే, అక్షరము చంపును ఆత్మ మిమ్మల్ని జీవింపచేయును అని మాట్లాడుతుంది కదా. అక్షరము చంపును ఆత్మ మిమ్మల్ని జీవింప చేస్తుంది. అయితే ఇప్పుడు ప్రజలారా, ఇప్పుడు దేవుని యొక్క దూతలు మరి తినేటటువంటి ఆహారం అని చెప్పి రాయబడిన మాట వాస్తవం. మన్నా అన్న పదాన్ని కొత్త నిబంధన మనం దేంతో పోలుస్తాము? దేవుని యొక్క వాక్యం అంతే కదండి. బైబిల్ ఏం చెప్తుంది? దేవుని యొక్క రాజ్యము భోజనము కాదు, పానీయము కాదు, నీతి సమాధానము పరిశుద్ధాత్మ యందలి ఆనందము అని చెప్తూ ఉంటే పరలోక రాజ్యంలో భోజన పానీయాలు ఉన్నాయని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే వీళ్ళు ఏం ఏం చేయాలి చెప్పండి? గమనించండి పిల్లారా, అంటే టీవీలో కనపడుతున్నారని, యూట్యూబ్లో కనపడుతున్నారని, వ్యూవర్స్ ఎక్కువ మంది ఉన్నారని, ఎక్కువ మంది ఫాలో అవుతున్నారని చాలామందికి వాక్యం తెలియదు కదండి. తెలియక ఏం చేస్తారు? ఖచ్చితంగా ఏది చెప్తే అది మంచిది అనుకుని నమ్మేస్తారు. బుద్ధి లేని ప్రతి వాడు బుద్ధి లేని ప్రతి వాడు ప్రతి మాట నమ్మతాడని చెప్పినట్టుగా పాపం చాలామందికి బుద్ధి అంటే వాక్య సంబంధమైన జ్ఞానంతో కూడుకున్న బుద్ధి చాలామందికి లేదు కదండి. బుద్ధిమంతులే కనుకైతే ఈ నా మాటల ప్రకారంగా బండ మీద ఏమండి అట్లా చాలామంది క్రైస్తత్వం లేదు కదా ఈరోజు. నిజమే, దానియేలు గ్రంథం కూడా దానియేలు గ్రంథంలో కూడా ఆకాశమంత ఎత్తు ఎదిగినటువంటి చెట్టు భూతలమంత విస్తరించింది, సొగసైన ఆకులున్నాయి, రమ్యమైన పండ్లున్నాయి, అనేక జీవకోటికి ఆహారంగా ఉంది, అనేక మంది దాన్ని మెచ్చుకుంటూ ఉన్నారు. కానీ జాగారూకుడు ఒకడు దిగొచ్చి చెప్తున్నాడు, మీరందరూ దీన్ని మెచ్చుకుంటున్నారు, ఇది నరకబడ్డానికి పాత్రమైనటువంటి చెట్టు. ఆకాశం ఎత్తెదిగింది ఓకే, భూతలమంత విస్తరించింది ఓకే, సొగసైన ఆకులు ఉన్నాయి ఓకే, రమ్యమైన పండ్లు ఉన్నాయి ఓకే, అది ఎందుకు నరకబడబోతుందంటే సత్యముని వ్యర్థపరిచి అక్రమము జరిగించుచు విస్తారంగా అభివృద్ధి పొందినటువంటి చెట్టు ఈ చెట్టు అది నరకబడబోతుంది. ఆ సత్యం తెలియక ప్రజలకి ఈరోజు ఎవడు ఫేసు గ్లామర్గా కనపడుతుందో, ట్రిమ్మింగ్ గడ్డాలతో కనపడతాడో, సూటు బూట్లతో కనపడతాడో, ఎవడి సినిమా యాక్టర్గా అందంగా ఎవడితో కనపడతాడో వాడు పెద్ద గొప్ప సేవకుడు అనుకుంటున్నారు. సెలబ్రిటీ చేసేస్తుంది ఈరోజు క్రైస్తవ సమాజం. సమాజమా మోసపోబాకండి, దేవుడు ఎక్కిరించబడడు, గుడ్డివాడు గుడ్డివాడికి దారి చూపించలేడు, మెలకువ కలిగి ఉండండి. గమనించాలి, మన్నా అంటే దేవుని యొక్క దూతలు తినే ఆహారం అని. ఆ దేవుని యొక్క దూతలు తినే ఆహారం కొత్త నిబంధనలు మనం ఏం మాట్లాడతామంటే ఈ మన్నానే దేవుని యొక్క వాక్యమని. వాక్యం ఏం చెప్తుంది? వాక్యము దేవుడై ఉండును అంటే గమనించాలా, ఆ ఒక దర్శనమే ఆ దేవుడే స్తోత్రం. పరలోకంలో మనకు ఆహారంగా, ఆహారం అనే పదములకు అర్థం తృప్తిపరచబడుట. తృప్తి కలిగిన వారే జీవిస్తారు పరలోక రాజ్యంలో. అక్కడ భోజన పానీయాలు లేవండి, మీరు జాగ్రత్తగా గమనించాలి. ఓకే, యోహాను సువార్తలో కూడా యేసు ప్రభులు వారు ఒక్కసారిగా పోతూ పోతూ వెనక్కి తిరిగి నన్ను తినండి అని మాట్లాడినప్పుడు ఆనాడు సత్యం ఎరగినటువంటి ప్రజలు సరుకున్న రీతిగా గమనించండి. అంటే నన్ను తినండి అంటే దాని అర్థమైంది, నేనే నిజమైనటువంటి జీవాహారము. అర్థమైందండి? ఆయన ఒక దర్శనమే.
ఆ పరలోకపు ఆనందమే మనిషికి తృప్తినిస్తుంది. అక్కడ ప్లేట్లు ఉండవు, గ్లాసులు ఉండవు, బిస్లరీ వాటర్ ఉండవు. ప్రజలారా మీరు గమనించండి, దేని సన్నిధిలో మోసపోబాకంటే పరలోక రాజ్యంలో భోజన పానీయములు లేవు. ఉన్నాయని చెప్తే వాడు ఖచ్చితంగా సత్య విరోధి. విషయం గమనించండి. నెంబర్ టూ, పరలోక రాజ్యంలో భోజనం కనుక లేకపోతే చెప్తున్నటువంటి మాట ఏం చెప్తున్నారు? వివాహపు మహోత్సవపు విందు. ఏమండి, ఏం చేయాలి చెప్పండి? నేటి క్రైస్తవ సమాజంలో సెలబ్రిటీలుగా గొప్ప సేవకులుగా సలామణి అయిపోతాడు, చలామణి అయిపోతున్నటువంటి వ్యక్తులు ఏం చేయాలి చెప్పండి? ఏమండి, మధ్యాకాశంలో వివాహపు మహోత్సవపు విందంటే బిర్యానీ ఉంటుందా? జాంగిరీలు ఉంటాయా? ఏమండి, లేకపోతే రొయ్యల ఫ్రై, చికెన్ కుర్మా, మటన్ ఏమంటే పిల్లారా ఏమండి ఏమంటారు దాన్ని, ఇటువంటి కార్యాలన్నీ అక్కడ ఉంటాయి పరలోక రాజ్యంలో మధ్యాకాశంలో. ఏమండి, వివాహం అనే పదమునకు అర్థం ఏంటంటే ఇద్దరు వ్యక్తులు కలుసుకునుట. వివాహం అంటే వివాహపు మహోత్సవపు విందు అంటే వివాహం అంటే ఇద్దరు వ్యక్తులు కలుసుకున్నట్టు. ఎవరో ఇద్దరు? ఒకటి క్రీస్తు, ఆయన స్వరక్తము చేత కడగబడి మారు మనసు పొంది, నిజమైన మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం సరైన రీతిలో బాప్తిజం తీసుకొని పరిశుద్ధాత్మ అభిషేకపు శక్తి చేత నింపబడి ఎవరైతే తన జీవితం పవిత్రతను కాపాడుకుంటూ పరిపూర్ణతలోకి ఎదగతారో ఆ వధువు సంఘము రేపు రాకడలో ఎత్తబడి ప్రభువును కలుసుకోవడమే వివాహం అంటే. వివాహం ద్వారా ఎక్కడో పుట్టిన అబ్బాయిని ఎక్కడో పుట్టినటువంటి అమ్మాయిని మనం జతపరుస్తున్నాం. భౌతిక సంబంధమైన వివాహాలు వేరు, కానీ జతపరచబడే అనుభవాన్ని వివాహం అంటుంది. అంటే సంఘము ప్రభువును కలుసుకోవడమే నిజమైన వివాహం. అంటే పోయిన ప్రతి ఒక్కరికి అక్కడ ఈ పాస్టర్లు చెప్పినట్టుగా పాస్టర్లు చెప్పినట్టుగా తాలుబొట్టు కట్టాడు అక్కడ. ఏమంటే తాలుబొట్టు కట్టిస్తున్నారు క్రైస్తవ సమాజం ఈరోజు. పెద్ద పెద్ద సెలబ్రిటీ పాస్టర్లు కూడా వాళ్ళ కూతుళ్ళకి వాళ్ళ కొడుకులకి పెళ్ళిళ్ళప్పుడు తాలుబొట్టు కట్టిస్తున్నారు. అదేమంటే ఇది భారతదేశపు సాంప్రదాయం అంటారు. ఏమంటే అది భారతదేశపు సాంప్రదాయం. అది జనాలు గుడ్డోళ్ళు చేయడం కదండి అది. భారతదేశంలో విభిన్నమైనటువంటి మతాలు ఉన్నాయి. ఏ మతం వారు ఏది పాటిస్తారో కూడా తెలియకుండా ఈడి స్వలాభేపేక్ష కోసం జనాలు మభ్యపెట్టడం కోసం, ఈడు గుడ్డోడైపోయి పక్కన వాళ్ళు గుడ్డోడుగా చేయడం కోసం ఈ గుడ్డి పాస్టర్ ఎవడైతే ఉన్నాడో, ఏమండి నేను లోకాన్ని ఫాలో అవుతున్నాను చెప్పుకో. అట్లాగా పరలోక రాజ్యంలో తాలుబొట్టు కట్టడాలు ఉండవు. వివాహం అంటే ఇద్దరు వ్యక్తులు కలుసుకోవడం. నెంబర్ టూ గుర్తుపెట్టుకోవాలి, విందు అనే పదములకు అర్థం ఏంటంటే సంతోషించుట. ఓకేనా? ఇప్పటిదాకా పడిన ప్రయాస, పొందినటువంటి శ్రమ, చేసిన ప్రార్థన, పెట్టిన ఖర్చు, లేకుంటే ఇతరత్ర వారు అనేక ప్రయాసములైన వారి మహిమలో ప్రవేశించినట్టుంది వాక్యం. వారు పడిన శ్రమలన్నీ కూడా మాని మధ్యాకాశంలో ప్రభువును చూడంగానే కలిగేటువంటి సంతోష అనుభూతులే, ఆ అనుభవమునే బైబిల్ ఏం చెప్తుందంటే విందు అని చెప్తుంది. కనుక గమనించండి, పరలోక రాజ్యంలో పొట్టేలు మాంసం ఉంది, చేపల కూర ఉంది, బిర్యానీ ఉంది, దాన్ని వండింది నేనే, వడ్డించింది మా భార్య, ఓకే తినేది మీరు అని చెప్పుకునే గుడ్డోళ్ళందరినీ కాస్త గమనించండి. మీరు కనుక గుడ్డోళ్ళు కనుక గమనిస్తే ఖచ్చితంగా గుంటలో పడిపోతారన్న విషయం గమనించాలి. రేపు ప్రభు యొక్క రాకడలో మధ్యాకాశంలో విందు అంటే బిర్యానీలు లేవు. రేపు పరలోకం నువ్వు పోయిన తర్వాత పరలోక రాజ్యంలో కూడా నీకు ఏమంటే అక్కడ వంటకాలు ఏముండవు. ఓకేనా? మన దేహం అక్కడ మారిపోతుంది. ఎలాగ మారిపోతుంది అని అంటే, ఈ క్షయముకు దేహం అక్షయ దేహం ధరించుకుంటుంది, ఈ మృతమైన దేహం అమర్తత్వం ధరించుకుంటుంది, మహిమ దేహంతో మనం నింపబడిపోతాం. కనుక ఆ విషయాన్ని మీరు గమనించండి. ఆకలి దాహం దప్పిక అనేది ఈ భౌతిక సంబంధమైన శరీరం కోసం మాత్రమే ఉంటుంది. ఆత్మ సంబంధమైన శరీరానికి అది ఉండదు. ఆత్మ సంబంధమైన శరీరం దేవుని ముఖకాంతిలో వస్తున్నటువంటి ఆ ప్రకాశిత ఆనంద సంతోషంతో అదే భోజనముగా అదే పానీయంగా మారిపోతుంది. కానీ పరలోక రాజ్యంలో భోజనం ఉందా? ఇటువంటి దుర్బోధలకు చెవి ఎగ్గి మీ విశ్వాసానికి మీరు భ్రష్టత్వం పట్టించుకోకూడదని మాట్లాడుతూ హెచ్చరిస్తున్నాను. ప్రజలారా గమనించండి. హెబ్రీ పత్రికలో ఒక మాట అంటాడు. ఏమండి, హెబ్రీ పత్రికలో పదమూడు తొమ్మిది అనుకుంటాను. ఏం మాట్లాడతాడంటే, నానా విధములైన అన్ని బోధల చేత తిప్పబడకుడి, తిప్పబడితే మీ భక్తి యొక్క భ్రష్టు బట్టి పోతుంది అని చెప్పిన రీతిగా. కనుక బుద్ధి లేని వ్యక్తుల వల్ల ఏ బోధకట ఆ బోధకు చెవి యొక్కక పరిశుద్ధులకి ఇవ్వబడిన ఒకే ఒక్క బోధ నిమిత్తం మీరు పోరాడవలనని వాక్యం హెచ్చరిస్తుంది. కనుక అవన్నీ కూడా మీరు తెలుసుకునండి ప్రజలారా, గమనించాలి. ఇట్టి బోధ తేక ఎవడన్నా కనుక మీ యొద్దకు కనుక వస్తే వాడికి వందనాలు పెట్టి కూడా మీకు శాపం అంటుంది వాక్యం. ఈ వాక్యాలు కొంచెం ధ్యానం చేసి గుడ్డోడులాగా జనాలు మోసం చేయ నిమిత్తము ఏది పడితే అది పరిగేటువంటి వ్యక్తుల యొక్క మాటలు వినవద్దని ప్రభు ప్రభుత్వం మనవి చేస్తున్నాను. జాగ్రత్త కలిగి ఉండండి, జాగరూకులైనండి. ప్రభు యొక్క అక్కడ సమీపిస్తూ ఉంది. అబద్ధ ప్రవక్తలు ప్రబలిపోతారు, అవసరమైతే ఏర్పాట్లో ఉన్నవాడిని సహితం మోసం చేస్తారనే విషయాన్ని గమనించండి. పిల్లరా, ఈ వాయిస్ని, ఈ వీడియోని దీన్ని అనేక మందికి షేర్ చేయండి. మీరు జాగరూకులుగా ఉండాలనే ఉద్దేశంతో మాత్రం దీన్ని చేస్తున్నాం. మాకు పబ్లిసిటీ అవ్వాలన్న కోరిక మాకు లేదు. యూట్యూబ్ను బట్టి డబ్బు సంపాదించాలన్న కోరిక మాకు లేదు. ఇప్పుడు వరకు మరుగై ఉండాలన్న ఉద్దేశంతో మేము మరుగైన కారణాన్ని బట్టి, సత్యం తెలిసిన వ్యక్తులు కొంతమంది మరుగైన కారణాన్ని బట్టి దుష్టులు ప్రబలిపోతున్నారన్న ఉద్దేశంతో చూసి ఓర్చుకోలేక మాత్రం ఈ చిరు ప్రయత్నం చేస్తున్నాం. కనుక గమనించి మరి అన్ని బోధల్ని ఏది పడితే అది నమ్మబాకండి. వాక్యం ఏం చెప్తుందో చూడండి. అక్షరం వేరు, ఆత్మ వేరు. అక్షరము చంపును, ఆత్మ జీవింపచేయును. భోజనము పానీయములు ఓకేనండి. వివాహం అంటే ఇద్దరు వ్యక్తులు కలుసుకోవడం, భోజనము అంటే తృప్తిపరచబడ్డలు అక్కడ సంతోషించడం. ఈ విషయాలు గమనించి ప్రభు యొక్క ముఖ కాంతిలో సంతోషిస్తూ ఆయన కలుసుకొని ఆనందిస్తాం. కానీ పరలోక రాజ్యంలో భోజనం ఉంటుందా? చాలామందికి తెలియదు, వెయ్యి సంగతులు తెలియదు. అయినా సంఘం కొట్టుకుపోతుంది. దుర్బోధలు పక్కన పెట్టండి. ముఖం కనపడినంత మాత్రాన, అందంగా కనపడినంత మాత్రాన, తీయంగా వాయిస్తున్నంత మాత్రాన సత్యమని భ్రమపరచబడవద్దని మనవి చేస్తూ ముగిస్తున్నాను. వినండి, అనేక మందికి షేర్ చేయండి, అనేక మందిని జాగరూకులుగా మార్చండి. మీ అందరి వందనాలు. ప్రభు మిమ్మల్ని దీవించి రాకడకై సిద్ధపరచునుగాక.